ఇక్కడ రోడ్లన్నీ వేస్తున్నారు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ P3.
Mic బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అంటే ఒక ప్రైవేట్ వ్యక్తి వస్తున్నాడు, రోడ్డు వేస్తున్నాడు. ఆ రోడ్డు మీద పేదవాళ్లకు ఫ్రీగా ఇచ్చి కార్లు, బస్సులు ఇవన్నీ వస్తే డబ్బులు కూడా ఛార్జ్ చేస్తారు. కార్లు, బస్సులు ఇవన్నీ వస్తే డబ్బులు కూడా ఛార్జ్ చేస్తారు.
వచ్చేటప్పుడు 10,000, వెళ్ళేటప్పుడు 5,000 బొక్క.
ఆ డబ్బులతో వాళ్ళు పెట్టిన పెట్టుబడి పే చేసుకొని కొంత ఆదాయం కూడా వస్తుంది.
ఇది వ్యాపారం.
దీనివల్ల చాలా మంది డబ్బులు బాగా సంపాదిస్తున్నారు. తెలివితేటలు, వాళ్ళకుండే బ్యాక్గ్రౌండ్, పెట్టుబడుల వల్ల ఈరోజు పేదవాళ్ళు నిరుపేదలు అవుతున్నారు. ఈరోజు మీకు చెప్పాను, సూపర్ 6 ఇస్తున్నాను, ఎలక్షన్ మేనిఫెస్టో ఇస్తున్నాను.
ఎందుకు అడుగు తినడానికా?